ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండు మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో ఇరవై ఏడవ పాసురం గురించి అయితే విందాము. ముందుగా పాసురం విందాము. కోడానై వెల్లుం సీర్ గోవింద ఉందనై పాడిప్పరై కొండు యాం పెరు సన్మానం నాడు పొగళుం పరిసినాల్ నన్రాంగ చూడగమే తోల్వళయే తోడే సెవిప్పూవే పాడగమే ఎండ్రనయ్య పల్కలునుం యామణి ఓం ఆడ ఎడుపోం ఆదన్ పిన్నే పార్చోరు మోడనై పేయుదు ముళంగై వళినవార కూడి ఇరుందు కుళుందేలో రెంబావాయ్. దీనికి తాత్పర్యం ఏంటంటే, గోవింద శత్రు వినాశక, నీ కీర్తిని గానము చేసి నీ నుండి వరములను పొంది జగత్తంతా మమ్మల్ని పొగుడుతూ ఉంటే ఆనందంతో మేము కంకణములు, భుజకీర్తులు, చెవిదుద్దులు, జుమికీలు, మెట్టెలు, పట్టీలు, ఇంకెన్నో నగలు ధరించి కొత్త వస్త్రాలను ధరించి పూర్తిగా నేతితో నింపిన క్షీరాన్నమును మోచేతులు నిండా జారుతూ ఉండగా నీతో కలిసి హాయిగా ఆరగిస్తాము. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవతము అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారనమాట. ఈ పాసురానికి ముందు భావం అయితే విందాం. తనతో కూడని శత్రువులను జయించెడి కళ్యాణ గుణ సంపదలు గల గోవిందా, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అను వాద్యమును పొంది పొందదలిచిన ఘన సన్మానము లోకులందరూ పొగడేది తీరులో ఉండవలేను. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండ కడియములు, చెవి భాగమున దాల్చెడి దుద్దులు, పై భాగమున పెట్టుకునేటి కర్ణ పువ్వులు, కాలి అందెలు, గజ్జెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరించవలెను. తరువాత మంచి వస్త్రములు ధరించవలెను. పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము మోచేయి వెంబడి కారుతున్నట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజించవలెను. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులవునట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడో ఓ గోవింద, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడవలెనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకు లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికే మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములు నలంకరించుకున్నటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడులను ఇంకా ఎన్నో భూ ఆభరణము ఆభూషణములను నీవు నీవును అనుగ్రహించక మేము ధరించాలి. నీవు అనుగ్రహించాక మేము ధరించాలి, సన్మా సన్మానం పొందాలి. వీటన్నిటి ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే అని చెప్తూ ఉన్నారు భావంలో. ఇక అవతారు గురించి అయితే మనం విందాం. గోపికలు తాము ఆచరించబోవు మార్గశీర్ష వ్రతమునకు కావలసిన పరికరములను వెనుకటి పాసురమున విన్నవించరి. అందు వారు అడిగిన ద్రవ్యములు సులభములే అయినను వారు కోరిన గుణములు గల ద్రవ్యములు దుర్లభములు. అందుచే శ్రీకృష్ణ పరమాత్మ వారి హృదయం వస్తువులను కో కోరుట కాదు, నన్నే కోరి వీరు ఈ వస్తువులు కోరినారు అని అనుకునను. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీరానివే అంటే స్వామి తమతో ఉండాలని ధ్వనించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా గోపి స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించారని కోరారు. స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతమును చేయటానికి కావలసిన పరికరాలన్నింటినీ అర్థించారు. కలిసిన అర్థించారు వీళ్ళంతా పరికరాలన్నీ స్వామితో గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీరానివే. అంటే స్వామి అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్వనించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి ఇదంతా విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించండి అన్నారు. గోపికలు ఈ పాసురంలో ఆ ఫలాన్ని వివరిస్తూ ఉన్నారన్నమాట. ఈ పాసురంలో ముఖ్యంగా చెప్పబోతున్నారు ఏంటంటే పంచ సంస్కారం, ఆపై మోక్ష అనుభవం గురించి చెప్తున్నారన్నమాట. ఆండాళ్ తిరుగళేశరణం. లోకంలో విగ్రహాన్ని కొందరు ధనం క్రింద మార్చుకోవటానికి వాడుకుంటారు, దాన్ని కొందరు వస్తువుగా పెట్టి వ్యాపారం చేయాలనుకుంటారు, మరికొందరు దాని నుండి రాజకీయాలు చేస్తారు. ఏ ఒక్కరో నూటికి కచ్చత్ మాహ్వేవి తత్వతః రెండో అధ్యాయంలో తానే చెప్పి వాపోయినట్లుగా ఆ తత్వాన్ని వినియోగించుకుని ఆ తత్వాన్ని సాక్షాత్కరించుకుని మన ఉజ్జీవన కోసం వచ్చిన రూపం ఇది అని విశ్వసించడం సామాన్య విషయం కాదు. మనసు ఎంతో పరిపక్వం అయితే తప్ప లభించే స్థితి కాదు కూడా. ఆ స్థితి మనకు లభించాలి అంటే మనకు కూడా కొంత తెలుసును అని అహంభావం తొలగాలి. నేనేదో నా ప్రయోజనం పొందాలి అనే స్థితి తొలగాలి. గొల్లపిల్లల మాదిరిగా కృష్ణుడు చెప్పిందే తమకు జ్ఞానం తప్ప తమకంటూ ఒక జ్ఞానం లేనే లేదు. వారికి చేరాల్సిన స్థానం శ్రీకృష్ణుడే తప్ప వేరే గమ్యం కూడా లేదు. కనుక సాధనము, సాధ్యము, జ్ఞానము, జ్ఞేయము నడిపేది సర్వం శ్రీకృష్ణుడు అనే పరిపూర్ణ విశ్వాసం కలవారు గొల్ల పిల్లలు. అందుకే వారికి పరమాత్మ సర్వాత్మనాలొంగే ప్రవర్తిస్తాడు. వారికి ఏ ఆటంకాలు వచ్చినా తొలగించాడు. ఇది లోకంలో ఉండే జీవులల్లో ఎవరు తననే సర్వము అని భావించాలి. తన ఆజ్ఞని శిరోధార్యంగా స్వీకరించి ఎవరు తన మార్గంలో పయనిస్తారో అలాంటి వారి కోసం విగ్రహ రూపంలో ఉండే తాను ఏమైనా చేయగలను అని నిరూపించటమే ఆండాళ్ తల్లి భగవంతుని యొక్క వాక్కుగా మనకు చూపించే సారము. తాను ఒక అర్చామూర్తిని విశ్వసించింది, ఫలితాన్ని తను పొందింది. భగవంతుణ్ణి మనం విశ్వసించాలి అంటే అది విగ్రహ రూపంలోనే, మరొక చోటికి ఎరగ ఎగరటానికి ప్రయత్నం చేసి కూడా వ్యర్థం. విభవానానికి మనం పోలేం, లోపల ఉండే అంతర్యామిని మనం చూడలేం. పరమపదం మనకు ఊహకి కూడా అందనటువంటిది. కనిపించే రూపం భగవంతుడిది అర్చారూపం మాత్రమే. విగ్రహంలో భగవంతుడు కాదు మన సంప్ర సంప్రదాయం, విగ్రహమే భగవంతుడు అని మన ఆగమనాలు నిరూపించే సిద్ధాంతం. దాన్ని నమ్మిన ఆండాళ్ దాన్నే మనకు ఆదేశించింది, దాన్నే ఉపదేశించింది. శ్రీకృష్ణ అవతారంలో తాను మన దగ్గర శ్రీకృష్ణ అవతారంలో తాను మన దగ్గర ఉన్నప్పుడు సౌలభ్యాన్ని మనకు చూపించాడు. నేను కూ నేను నీకు కూడా ఎందుకు అందను, నన్ను విశ్వసించండి అని అదే విషయాన్ని గోదాదేవి వద్ద నిరూపించినట్లే మన దగ్గర నిరూపించడానికి ఈనాడు మన వద్ద అర్చామూర్తియే ఉన్నాడు. కావలసింది మనలో ఉండే విశ్వాసం. శ్రీకృష్ణుడు ఆనాడు దివ్య అనుభవం అనేది ఎట్లా ఉండాలో చూపించాలని అనుకున్నాడు. అందుకే సద్దులు ఆరగించ ఆరగించుట అనే అద్భుతమైన లీలలను తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలకి చూపి వాళ్ళని ఆనందంతో ఉన్మస్తక స్థితిలోకి తీసుకుపోయాడు. అయితే దాన్ని విశ్వసించడం చతుర్వేద అధ్యేతను నేను అనుకున్న చతుర్ముఖ బ్రహ్మ లాంటి వారికి కూడా అర్థము కాలేదు. చివరికి వారికి పాఠం నేర్పి జ్ఞానోదయం కలిగించవలసిన చేతటువంత అంతవరకు జ్ఞానం కలిగించాల్సి వచ్చేంతటి వరకు శ్రీకృష్ణుడు ఒకనాడు తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలందరికీ చెప్పాడు, రేపటి నాడు మనం అంతా వనభోజనాలతో విందు చేస్తూ ఉన్నాం. రేపటి నాడు మనమంతా వనభోజనాలతో విందు చేసుకుందాం. ఎవరెవరిళ్లలోంచి వారికి వారికి తోచినవి ఏవేవి తెచ్చుకోండో ఏవేవి తెచ్చుకోండి అని చెప్పాడు. అందరూ తెచ్చుకున్నారు, తాను తెచ్చుకున్నాడు. అందరి చుట్టూ కూర్చో కూర్చోబెట్టారు. ఒక్కొక్కరి వస్తువులని రుచి చూడటం ఆరంభించాడు. అందంగా వారు తయారు చేసిన వైనాన్ని పొగుడుతూ తాను ఆరగిస్తూ వాళ్ళకి ఆరగింపు చేస్తూ అద్భుతమైన ఆనందాన్ని వాళ్ళకి అందిస్తూ తాను ఆనందం పొందుతున్నాడు శ్రీకృష్ణుడు. అయితే ఒక పిల్లవాడు తన ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నవి గంజి నీళ్లు అవడంతో కృష్ణుడికి ఎలా ఇవ్వడం అని కృష్ణుడు ఇవ్వడం కృష్ణుడు తన దగ్గరికి వచ్చేలోపు శ్రీకృష్ణుడు తన దగ్గరికి వచ్చేలోపు తాగేయాలని గబగబా త్రాగటం మొదలుపెట్టాట. అయితే కృష్ణుడు తనపై ప్రేమతో తెచ్చిన ఆ గొల్ల పిల్లవాడి సంబంధం కలిగిన పదార్థం తనకు దొరకకుండా పోతుందేమోనని దిగులు చెంది గబగబా వెళ్ళి వాడి సెలవుల నుండి కారుతూ ఉన్న గంజిని త్రాగడం ప్రారంభించాడు. దీన్ని చూసి చతుర్ముఖ బ్రహ్మక ఏం అర్థం కాలేదు. వేదాధ్యయనం చేసిన చేసిన వాడియే నిప్పు నిప్పుమని కూడా కడిగి తీసుకునే ఆ ఆచారవంతుడు. తనకు ఈ విషయం నచ్చలేదు. జగత్కారణతత్వం ఇలా ఎంగిలి మంగళమా చేసేది అని అనుకున్నట్ట బ్రహ్మ. అయితే ఈ పిల్లవాడు ఏదో ఇంద్రజాలం చేస్తున్నాడు, వీడికి బుద్ధి చెప్పవలనని బ్రహ్మగారు అనుకున్నారు. గోవులను గొవ్వాలను దాచడం, తర్వాత బ్రహ్మలోకం బ్రహ్మకు ఆదరణ లేకుండా కృష్ణుడు చేయడం, ఆపై బ్రహ్మకు బుద్ధి రావడం జరిగాయి. ఆనాడు ఆ పిల్లలందరికీ సద్దులు ఆరగించే అనుభవాన్ని శ్రీకృష్ణుడు అందించాడు. మోక్షానందం ఏమిటో చూపించాడు. అయితే ఈ దీంట్లో చెప్తున్నా, అయితే మోక్షం అనగా ఏమి అని చెప్తున్నారు. మోక్షం అనగా ఆనందించడం. దీనిపై రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. ఉపనిషత్తులు మోక్షంలో జీవుడు ఎలా ఉంటాడో అని ప్రశ్న వేస్తూ బ్రహ్మవిత్ ఆప్నోతి పరం అని చెప్పాయి. అంటే ఆ ఆనందం అనేది తెలుసుకున్నవాడు ఒక గొప్ప స్థితిని లేక పరను పొందును. అయితే ఆ పరం ఎలా ఉండును అని మైత్రేయి మైత్రేయ ఉపనిషత్తు వర్ణించింది. ఇలా ఆప్నోతి అంటే పొందటం, లేక తినడం, లేక అస్నుత అని చెప్పింది. సోహంస్నుతే సోహాస్నుతే సర్వాన్ కామాన్ సహ బ్రాహ్మణ బ్రాహ్మణాభి పచ్చితేభిః సహ ఈ ముక్త జీవుడు అస్నుతే ఆరగించును. దేనిని? సర్వాన్ కామాన్, దేన్నైతే జీవుడు కోరుకుంటాడో దాన్ని. మరి జీవుడు ఏమి కోరుకుంటాడు? భగవంతుని కళ్యాణ గుణాలను కోరుకుంటాడు. భగవంతుని కళ్యాణ గుణాలను కోరును. దీన్నే వేదం ఇలా చెప్పింది, తస్మిన్ యదంతః తదుపాసిత్వం అంటే తస్మిన్ ఆ పరమాత్మ యందు అంతః యత లోపల ఏదైతే కళ్యాణ గుణ సంపద ఉన్నదో తదుపాసితవ్యం ఆ ధనాన్ని కోరుదును అని చెప్పింది. సర్వాన్ కామాన్ కళ్యాణ గుణములను మరి ఎట్లా అనుభవించును? బ్రహ్మ బ్రహ్మణాభి పరమాత్మతో సహా కలిసి పచ్చితేభిహి అనుభవించును. అయితే సంస్కృత వ్యాకరణలతో కలిసి అని చెప్పేటప్పుడు భోగ్య సహచర్యం మరియు భో భోతృ సహచర్యాన్ని రెండు ఉంటాయి. రాజుగారితో మంత్రి కలిసి వచ్చును అన్నప్పుడు రాజు రాజుగారికే ప్రాధాన్యత ఉంటుంది, భోతృ సహచర్యం అంటారు. అయితే భగవంతుడు తన గు కళ్యాణ గుణాలతో కలిసి ఎప్పటికీ ఉంటాడు. గుణాలను విడదీసి అనుభవించడం అనేది జరగదు. ఇక జీవుడు భగవంతునితో ఏకం అవ్వడం అనేది జరుగును. భగవంతుడిలో ఏకం అవ్వడం అనేది జరగదు. ఉపనిషత్తులు చెబుతూ తమః పరేదేవి ఏకీభవతి, ఏకీభావమే పర్యవసానం తప్ప ఏకం భవతి అని చెప్పే చెప్ చెప్పట్లేదు. ఇది గుర్తించుకోవాలి. ఏకీభవతి అంటే ఒకటి వలె అగును అని వ్యాకరణం చెప్తుంది. మరి జీవుడు పరమాత్మలో ఐక్యం కాడు. జీవుడు పరమాత్మను చేరును. చేరి ఏ మగును? ఎక్కడో మూలనిన పడినా ఉండునా అలా పడి ఉండే దాన్ని కైవల్యము అంటారు. మరి ఏ మగును అంటే జీవుడు పరమాత్మను ఆయన గుణములతో అనుభవించును. మరి గుణములతో అనుభవించడం అంటే ఏంటి? ఇది అర్థం కావడం కష్టం.
గుణములను చూడలేం, లెక్క పెట్టలేం. బ్రహ్మ అంటే తెలియదు, గుణం అంటే తెలియదు, ఇక అనుభవించడం అంతకన్నా తెలియదు. దీన్ని అర్థం చేసుకోవడం అంత సులభము కాదు. అందుకే వేదవ్యాస భగవానుడు, శ్రీకృష్ణ భగవానుడు సద్దులు ఆరగించే కార్యక్రమాన్ని మోక్ష అనుభవం అని చెప్పాడు. ఒకడు అనేక మందితో కలిసి తన సంతోషాన్ని వారికి పంచుతూ వారి ఆనందాన్ని తాను పొందుతూ అన్నం తిని, ఇదే కథ కృష్ణుడు చేసిన సద్దులు ఆరగించే లీలలో ఉన్నది. వేద మోక్షాన్ని అన్నం తినడం అనే దాంతో పోల్చి చెప్తుంది. మోక్షానికి వెళ్ళాక అహం అన్నం అహం అన్నం అహం అన్నాదో అహం అన్నాదో అంటూ సాగుతుంది. అయితే ఉపనిషత్తులు అన్నం అంటే అధ్యతే అచ్చిత భూతాని తస్మాత్ అన్నం తదుచ్యతే ఇది. అధ్యతే క్రమంలో తింటే తృప్తినిస్తుంది, అచ్చిత భూతాని క్రమం తప్పి తింటే అది మనల్ని తినేస్తుంది, అంటే శరీరం పాడైపోతుందని అర్థం. అందుకే క్రమంలో తినేదాన్ని అన్నం అంటాం. అయితే జీవుడు మోక్షానికి వెళ్ళాక భగవాన్ అహం అన్నం నేను నీవు అనిపించడానికి అని అంటాడట. అయితే భగవంతుడు లేడు, అహం అన్నం నేను నీవు అనిపించడానికి అని అంటాడట. అయితే జీవుడు అహం అన్నదో నేను ఆ అన్నాన్ని అనుభవించిందే వాడిని అన్నాడట. ఆపై భగవంతుడు కూడా అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అన్నాడట. అయితే అనుభవము పొ పొందేదెవరు, అనుభవించేదెవరు? ఇట్లా అట ఆ ఆనంద దశ మాత్రమే పైన ఉంటుంది తప్ప అది ఎవరు అనేది గుర్తించే వీలు కానట్లు సమానత్వం ఏర్పడుతుంది. అయితే జీవుడు పరమాత్మని చేరాక సమానత్మన సమూఢగును, ఆయన వంటి రూపం గుణం ఆనందం అనుభవం పొందును. బ్రహ్మసూత్రాలు రచించిన వేదవ్యాస భగవానుడు రెండు విషయాలు తప్ప సుముడగును అని చెప్పాడు. అది శ్రీయపతిత్వం, జగత్కారణతత్వం. ఇది వీడు కోరడు, వాడు ఇవ్వడు. ఈ స్త్రీ మనకు అమ్మ ఇక జగత్ సృష్టి స్థితి లయాలు పెద్ద బాధ్యత వాడే ఉంచుకుంటాడు. బ్రహ్మసూత్రాల్లో భోగ్య మాత్ర సామ్యలింగాహ, అయితే అనుభవం మాత్రం సమానం, జీవుడికి భగవంతుడికి లే తేడా ఉండదు. ఇక ఈ ఆనందం ఒక్క జీవికి ఒకలా ఉండదు, అందరికీ సమానం. ఆనందం పరమాత్మ ఆనందంతో సమానం అని భగవద్గీతలో భగవంతుడే చెప్పాడు. వేదం అదే చెప్పింది. శ్రీకృష్ణుడు ఆనాడు గొల్ల పిల్లలతో అదే ఆనందము అనుభవించాడు, వాళ్ళకి చూపించాడు. గోదాదేవి సద్దులు ఆరగించడం ఏం ప్రారబ్ధం కనుక ఎంచక్కా మనం పరమాన్నాన్నే ఆరగిద్దామని చెప్పింది. అందుకే గోదాదేవి పాల్సెరు మొడయనే వేయిందు మురంగై పరివార కూడి ఇరుందు కుళిన్ కుళిన్రుందు, కలిసి అందరం పరమానాన్నం తినవలనని చెప్తుంది. మన ఎలాంటి పరమాన్నం అంటే జీవుడు జీవుడు జీవుడుంటాడు, దేవుడు ఉంటాడు, ఇరువురిలో సమానత్వము ఉంటుంది, ఇరువురిలోనూ ప్రీతి ఉంటుంది. ఎవరు ఎవరిని ఎంత ప్రేమిస్తున్నారు తెలియనంత మరి ఈ ప్రీతి ఎట్లా ఏర్పడిందంటే వాడి కళ్యాణ గుణాల వల్ల ఏర్పడింది. ప్రీతి పైన నిండి ఉంది వారి ఇరువురి మధ్య కలిసి వీడనంత స్నేహము, అది ప్రీతిలో అంతటా కలిసి ఉంది, జీవుడు పరమాత్మ కలిసి ఉన్నారు సుమా అని గుర్తించాలే తప్ప విడదీసి చూడలేం. ఉపనిషత్తులు చెప్పిన ఈ సారాన్ని మనం పరమాన్నం లేక పాయసంలో చూడొచ్చు. ఆండాళ్ తల్లి ఇదే సా పాయసాన్ని కోరుతుంది. పాలు సెరు పాలు కలిసిన అన్నం ముడయన్నే పోయిందు, ఇందు అందులో నెయ్యి పూర్తిగా తేలుతూ ఉంది, తేలుతూ దానిలో తీపి పాలలో నెయ్యిలో బియ్యపు కణాల్లో కలిసి ఉండాలి. వేదాంత స్థితిలో చేరే మోక్షానుభవము ఇదే. ఏమిటి పరమాన్నము? ఈ బియ్యము కణాలే జీవుడు, దానికి ఉండే పొ పొట్టే శరీరం. ఇది భగవంతుడి జీవుల్ని పండించాలి అని ప్రకృతి అనే క్షేత్రంలో నాటితే మన మనకి శరీరం లభించింది. ధాన్యాన్ని పైన ఎరువు రంగులో ఉండే పొర గ మన అనురాగానికి గుర్తు. ధాన్యాన్ని దంపి పైన ఉండే పొట్టుని తీసివేసినట్లే ఈ జీవుడి శరీరంతో సాగించే యాత్రలో సుఖాలు, దుఃఖాలు, కామాలు, క్రోధాలు, లోభాలు, లాభాలు, అలాభాలు, జయాలు, అపజయాలు, ఐశ్వర్యాలు, అనైశ్వర్యాలు, జ్ఞానం, అజ్ఞానం ఇవన్నీ దంపి మనల్ని పొట్టు వీడేటట్లు చేస్తాయి. ఇక్కడ ఇక అక్కడి నుండి వీడి యాత్ర సాగుతుంది. ఇక ధాన్యాన్ని కడిగి వేయించి ఉడికించినట్లే జీవుడు ఆచరించాల్సిన శరణాగతి ఫలితంగా ముక్తి ఇలా లభిస్తుందని ఉపనిషత్తులు తెలుపుతూ ఉన్నాయి. శ్రీ శ్రీశం ప్రపద్య ఆత్మాన్ ప్రారంభం పరిరుష్య కర్మ సకలం ప్రకీర్షణ కర్మాంతర జ్ఞాస దేవా జ్ఞాస దేవా నిరంకుశేశ్వర దయ నిరూప నిర్లోణవ మయాన్వయ అర్ధ అనుగ్రహ లబ్ధ మధ్యమమని విద్వరాత్ బహిర్ నిర్గత ముక్త. అనుగ్రహ లబ్ధం మధ్యదమని ద్వారాత్ బహిర్ నిర్గత ముక్త. ఉపనిషత్తులు దేవుడు ఎలా సా సాగునోనని చెబుతూ మనకు లభించిన కర్మ అనుభవం చేత తన యందు ఫల కర్తృత్వాన్ని యోగం చేస్తూ వాటి యందు పట్టు లేకుండా సాగించిన జీవనయాత్రల కర్మలు అన్నీ తొలగినట్లయితే ఈ హృదయంతో పరమాత్మ చూపిన మార్గంలోంచి బ్రహ్మరంధ్రం గుండా బయటికి ముక్తుడగును. ఇలా పన్నెండు మార్గాలు అర్చి అర్చిదిన పూర్వపక్ష షడు ధర్మాస అబ్దవాత్ అంశుమత్తుతో విద్యుత్ ఇంద్రధాతృ ఇలా పన్నెండు లోకాలను దాటుతూ విరజ్ఞాశ్రితుడవుతాడు. విరజలో జీవుణ్ణి కడుగుతాడు. జీవుడై ఉండే సూక్ష్మ శరీరం తొలగి జ్ఞానంపై ఉండే పొరను తీసినట్లుగానే రజస్ సంపర్కం పూర్తిగా తొలగెట్టేటట్లు చేస్తాడు పరమాత్మ. అప్పుడు జీవుడు పరమపదం చేరగలుగుతాడు, పరమాత్మ రూపు పొందగలుగుతాడు, సారూప్యం ఏర్పడుతుంది. అక్కడున్న ముక్త జీవులు వీడిని పరమాత్మ వద్దకు తీసుకుపోతాడు, సామీప్యం ఏర్పడుతుంది. అక్కడ పరమాత్మ అమ్మ ఒడిలో వివిధ రకాల సేవలు అందిస్తూ ఆనందం పొందుతాడు, సాలోక్యం ఏర్పడుతుంది. ఇలా చివరి స్థితి సాయుధ్యం ఏర్పడుతుంది. యుక్కు అంటే కలిపి కలిసి ఉన్ కలిసి ఉండేది జీవుడికి జ్ఞానం, పరమాత్మ కళ్యాణ గుణాలు, వీటిలో ఇరువురు ఇరువురు కలిసి ఉండడమే సాయుధ్యం. దీన్నే మోక్షము అంటారు. మొదట బియ్యాన్ని నేతిలో వేయించినట్లే అక్కడ స్నేహంతో వేయిస్తారు. భగవంతుడి కళ్యాణ గుణాలు పాలు వంటివి, స్వచ్ఛమైనవి. పాలు పశువుల నుండి వస్తాయి. మనం ఉపనిషత్తుల్ని పశువుల్ని అనుకోవచ్చు. ఆ కళ్యాణ గుణాల్లోని పాలల్లో జీవుడు ఉదక ఉడకాలి. భగవంతుని సేవ చేయాలని రుచి వీడికి ఉండాలి, వీడికి ఉండాలి. తన కళ్యాణ గుణాలను ఇవ్వాలని రుచి ఆయనకు ఉండాలి. ఈ రుచి అనేది అంతటా కలిసి ఉండాలి. తీయదనం వలె ఇందులో జీవుడు భగవంతుడు కలిసి ఉన్నారా లేదా అన్నట్లుగా కలిసి ఉంటారు. పరమపదాన్ని పోలిన ఈ పాయసమే పరమాన్నం. పరమాన్నం దీనికి ప్రతీక. ఆండాళ్ళు దీన్నే కోరుతుంది. పరమాత్మకున్న పేరు నారాయణ. అది ఒక పెద్ద సాగరం లాంటిది. అందులోంచి తేల్సిన తేలిన ఒక నామమే గోవిందనామము. భగవంతుడు అవతరించి సంపాదించుకున్న నామము గోవిందనామము. అందుకే మన వాళ్ళు ఏదైనా పని చేసే ముందు శ్రీ గోవింద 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 అంటూ సంకల్పం చేసుకుని కార్యంలోకి ఉద్యమిస్తారు. ఈ నామం కృష్ణావతారానికి ప్రత్యేకం. ఏడు రోజులు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టి గో గోప గో గోపీజన సంరక్షణ చేసి ఇంద్రుడిచే గోవింద పట్టాభిషేకం చేయించుకున్నాడు. కష్టపడి సంపాదించిన నామము అవడంచే ఆ నామంతో పిలవడం ఆయనకు చాలా ఇష్టం. అందుకే ఈ రోజు నుండి వరుసగా మూడు రోజులు గోవిందనామం ఉచ్చరించి అనుగ్రహము పొందు. గోవింద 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 గోప గోపీజన సంరక్షక సీర్, నీకున్న కళ్యాణ గుణాలు ఎట్లా ఉన్నాయంటే కూడారై కూడని వారిని నీ దరికి వారిని వారిని వెల్లుం జయించి నీ దరికి రప్పించుకుంటావు. కూడని వారంటే ఈ కోణంలో ఈ లోకంలో మూడు రకాలుగా ఉంటారు. ద్వేషంతో కొందరు, ఏం పట్టక ఉదాసీనులు కొందరు, ప్రేమ అధికమై తాము దరికి చేరితే స్వామికి ఎక్కడ మచ్చ అంటుతుందోనని కొందరు కూడని వారికి తన బాణాలతో దరికి లాక్కుంటారు. ఇక ప్రేమించి దూరం అయ్యే వాళ్ళను తన అనునయంతో దరికి చేర్చుకుంటాడు. నమ్మాల వాళ్ళు అలానే స్వామిని దరికి చే రా రానే రారు, దరికి రానే రారు. నాలాంటి అల్పుడు నీ వద్దకు వస్తే ఆ కాంతి అనే శ్వేత వస్త్రంకు మచ్చ అంటూ దూరం పోతుంటే స్వామి నమ్మాళ్వారిని పిలిచి వాళ్ళ వేళ్ళ వలంగిన్ అనే తిరువాయిముళి అనే దివ్య ప్రబంధంతో ఇలా అంటాడు స్వామి. నమ్మాళ్వార్లు అనగా ఒక గోకులం నేనే శ్రమించి గోవుల్ని కాచా, పాలు పెరుగు వెన్న బాగా వచ్చాయి, కానీ నాకు అందకుండా వాళ్ళంతా దాచుకుంటున్నారయ్యా, తప్పెవరిదయ్యా అంటే నమ్మాళ్వారు వారిదేనయ్యా అని చెప్పారు.
మరి నేను కష్టపడి సంపాదించింది దాచడం తప్ప కాదా అంటే తప్పేనయ్యా అని నమ్మాళ్వారు చెప్పారు. నీవు ఒక కుండ, దానిలో జీవుని జ్ఞానమే పాలు, పెరిగిన ప్రేమే పెరుగును పెరుగు పెరిగిన ప్రేమే పెరుగు. మరి ఇదంతా నేను పండించింది కదా, మరి నాకు ఇవ్వకుండా తీసుకెళ్తున్నావే, తప్పెవరిది అంటే పాపము నమ్మాళ్వారు స్వామికి లొంగిపోవలసి వచ్చింది. గొప్పవాడై ఏ యోగ్యత లేని వారి వద్ద అమరికలు చూప చూపక ఉండే ఆ సౌశీల్యం అనే గుణంతో తాను ప్రేమించిన వాళ్ళని దరికి తీసుకుంటాడు. ఇక ఉదాసీనుల్ని తన అందం ప్రసాదం చూసి చూపే దరికి చేర్చుకుంటాడు. ఆలయాల్లో జరిగే తీరు తిరువీధి ఉత్సవాలను ఉదాసీనుల్ని కటాక్షించడానికే. ఇంతవరకు నిన్ను ఎడబాసి దుఃఖ ఎంత దుఃఖము కలిగించామో కదా, ఇన్నాళ్లకు నీ సన్నిధి చేరామయ్యా. నీ మాట పలక నీ మాట పలకటానికి ఇష్టపడని ఈ లోకం ఉంద్రనై పాడి నీ నామాన్ని పాడేటట్లుగా మమ్మల్ని మార్చుకున్నావు. పరైకుండు నీ పాట పాడి నీవిస్తానన్న వ్రతము వ్రత పరికరాలు స్వీకరించి యాము పెరునమ్మ పెరు సమ్మానం మేం గొప్ప సత్కారం పొందాలని అనుకుంటూ ఉన్నాం. మేం చేసే వ్రతం మాకేదో లాభము సత్కారము లభించడానికి కాదయ్యా, ఇవన్నీ నీవు ఇప్పించినవి కదా, అది నీకై నీకే వైభవము. చేతుకు నివేసే కంకణం వ్యక్తికే ఆనందం కానీ చేతుకు కాదు కదా. నాడు పుకరం పరిసినాళ్ నంద నంద నన్రాక లోకమంతా కీర్తించేలా సత్కారం కావాలి. విభీషణునికి సుగ్రీవునికి పట్టాభిషేకం చేయటం వల్ల లోకం రాముణ్ణే కదా కీర్తించింది. ఇక ఒక్కో పరికరాలను అడగటం ప్రారంభించారు. గురువుని ఆశ్రయం చేసినప్పుడు మనకు గురువు కొన్ని సంస్కారాలు చేస్తాడు, వాటిని సూచిస్తుందా అన్నట్లుగా గోదాదేవి పంచసంస్కార ప్రక్రియను చెప్తుంది. చూడగమే చేతికి ఒక కంకణం కావాలి, తోళ్ళు వళయే భుజానికి ధరించే ఆభరణం, తోడే అంటే చెవికి ధరించే ఒక ఆభరణం, చెవి పువ్వే చెవికి పైకి పరిమళం కోసం ధరించే మరొక ఆభరణం, పాడగమే పాదాలకు ధరించే ఒక ఆభరణం. ఇవన్నీ కోరుతుంది గోదాదేవి. ఆచార్యాశ్రయణం చేసినప్పుడు చేతికో కొంకణం, భుజానికి శంఖచక్రాలు, చెవికి అష్టాక్షరి మహామంత్రం, పరి పరిమళాన్నిచ్చే ద్వయమంత్రం, పాదాల అన్నట్లుగా చరమ శ్లోకం అందిస్తారు మన ఆచార్యులు. ఏంద్రనయ్య పల్కనలు యామణి ఓం, మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో అవన్నీ ఇవ్వు. ఆడే ఇడుపోం, నూతన వస్త్రాలు కావాలి. జీవుడు భగవంతుని చేరడానికి లభించిన వస్త్రం శరీరం, ఇది పాంచభౌతిక శరీరం. పరమపదానికి వెళ్ళే ముందు విరాజ నదిలో సూక్ష్మ శరీరము తొలగి పంచ ఉపష్మ ఉపషణ్మయ దివ్య విగ్రహం లభిస్తుంది. అతన్ పిన్నే అలా వేరే శరీరం లభించాక ఇక మాకు కావలసింది పాలు సెరు మూడనై పే పేందు పేయిందు మురంగై వరివార. పరమాన్నము ఇదే పరమపదము. కూడి ఇరుందు అందరూ కలిసి గోష్ఠిగా తినడానికి కుళిరుందు. ఈ కలయికతో మనము ఈ సంసార తాపము అంతా తొలగాలి అని ఈ ఇరవై ఏడవ పాసురంలో చెప్పి ఉన్నారన్నమాట. తర్వాత మనం ఇరవై ఎనిమిదవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగళ శరణం.